మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి ఈసారి ఉత్తర తెలంగాణ ప్రాంతానికి కేటాయించాలని ఆర్యవైశ్య సంఘం పెద్దపల్లి జిల్లా గౌరవ అధ్యక్షులు కోలేటి రమేష్, అధ్యక్షులు నలమాచు ప్రభాకర్ డిమాండ్ చేశారు. ప్రస్తుత అధ్యక్షుడు గత పన్నెండు సంవత్సరాలుగా నియంతృత్వంగా ఎన్నికలు నిర్వహించకుండా మహాసభకు భ్రష్టు పట్టిస్తున్నాడని అన్నారు. పెద్దపల్లి పట్టణంలోని ఆర్యవైశ్య భవనంలో ఆదివారం ఆర్యవైశ్య సంఘం పెద్దపల్లి జిల్లా స్థాయి సమావేశం నిర్వహించారు. ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి ఉత్తర తెలంగాణ వారికి కేటాయించాలనే అంశంపై చర్చించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు కోలేటి రమేష్ మాట్లాడుతూ ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి ఉత్తర తెలంగాణ ప్రాంతానికి ఇవ్వాలని పోరాడుతున్నట్టు తెలిపారు. పెద్దపల్లి జిల్లా నుండే పోరాటం ప్రారంభమైందని అన్నారు.
ఆర్యవైశ్య సంఘం పెద్దపల్లి, ఇదే రాష్ట్రంలో కూడా ఆర్యవైశ్య సంఘం పేరు మీద ఉంటుంది. ఈ ఆర్యవైశ్య సంఘానికి మనకు ఉత్తర తెలంగాణకు వచ్చింది కాబట్టి ఉత్తర తెలంగాణ కోసం మాకు అధ్యక్ష కావాలని పోరాటం చేస్తాం. జిల్లా నుంచి ప్రారంభం మా జిల్లా వైజ్గా వచ్చినప్పుడు కూడా డివిజన్ల వారీగా ఎలక్షన్ జరుగుతాయి. ఒక డివిజన్ నుంచి ఒక్కొక్క డివిజన్ పోతాం. అలాగే రాష్ట్రంలో కూడా రెండు రెండు తరపులా చేయవలసి వస్తుంది. ఒకటి ఉత్తర తెలంగాణ, ఒకటి దక్షిణ తెలంగాణ. ఈసారి మన ఉత్తర తెలంగాణకు అవకాశం వచ్చింది కాబట్టి కోర్టు పరిధిలో కేసు ఉన్నందుకు కానీ ఈ మధ్య సెటిల్ అయితే సెటిల్ కాగానే మాకే రావాలని మా యొక్క పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో మన జిల్లా నుంచి మొదలుకొని వివిధ మన రాష్ట్ర రాష్ట్రంలో మన ఉత్తర తెలంగాణ ఉన్న జిల్లాలందరికీ కలుపుకొని మా యొక్క సమస్య కోసం పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలుపుతున్నాం. ఈ పోరాటం మా జిల్లా అందరి వాసుల తరఫున కూడా మరి అన్ని జిల్లాలో కలుపుకొని ఈ పోరాటం చేసిన సిద్ధంగా ఉన్నాం. కాకుండా రాష్ట్రంలో ఉన్న వాళ్ళు కూడా పద్ధతి ప్రకారం మా జిల్లాకి ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం.
జిల్లా అధ్యక్షులు నలుమాచు ప్రభాకర్ మాట్లాడుతూ ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ పన్నెండు సంవత్సరాలుగా ఏకఛత్రాధిపత్యంగా, నియంతృత్వంగా, ప్రజాస్వామ్యం లేకుండా ఎన్నికలు నిర్వహించకుండా మహాసభను భ్రష్టు పట్టించాడని అన్నారు. బైలా ప్రకారం రాష్ట్ర అధ్యక్ష పదవి ఒకసారి దక్షిణ తెలంగాణ ప్రాంతానికి, మరోసారి ఉత్తర తెలంగాణ ప్రాంతానికి కేటాయించవలసి ఉంటుందని అన్నారు. ఈసారి రాష్ట్ర అధ్యక్ష పదవి ఉత్తర తెలంగాణ ప్రాంతానికి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆర్యవైశ్య సంఘం పెద్దపల్లి జిల్లా గౌరవ అధ్యక్షులు కోలేటి రమేష్ ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవికి పోటీ చేసేందుకు రంగం సిద్ధం చేసుకుని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని అన్నారు. కోలేటి రమేష్ మచ్చలేని నాయకుడని అన్నారు. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో మొట్టమొదటిసారిగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నలభై లక్షల రూపాయలతో భవన నిర్మాణ పనులు ప్రారంభించారని తెలిపారు. రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికైతే జమ చేసిన సభ్యత్వ రుసుములో నిబంధనల ప్రకారం జిల్లా కమిటీలకు, మండల కమిటీలకు కేటాయించడం జరుగుతుందని తెలిపారు. అలాగే ఆర్యవైశ్యుల సంక్షేమానికి రాజకీయ, ఆర్థిక, వ్యాపార అభివృద్ధికి తోడ్పాటు అందించడం జరుగుతుందని తెలిపారు. ఉత్తర తెలంగాణలోని అన్ని జిల్లాలు పర్యటించి కోలేటి రమేష్ గెలుపు కోసం మద్దతు కూడగడతామని అన్నారు. కోలేటి రమేష్ ను రాష్ట్ర అధ్యక్షునిగా గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ మొదలైంది. ఇప్పటికీ మహాసభ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గౌరవ పెద్దలు అమరవాది లక్ష్మీనారాయణ గారు గత పన్నెండు సంవత్సరాల నుండి ఏకచక్రాధిపత్యంగా, నియంతృత్వంగా, ప్రజాస్వామ్యం అనేది లేకుండా, ఎన్నికలు నిర్వహించకుండా ఈ రోజు మహాసభను భ్రష్టు పట్టించినారు. కాబట్టి తిరుగుబాటు అనేది మొదలుపెట్టినాము. అందులో భాగంగా మాకున్నటువంటి రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ బైలాలోని నియమ నిబంధనల ప్రకారం తెలంగాణ అంటే ఉత్తర తెలంగాణ జిల్లా, దక్షిణ తెలంగాణ జిల్లాలకు సంబంధించి ప్రాంతాల వారీగా రెండు సార్లు ఇద్దరికి రావాల్సి ఉంటది. ఈసారి ఉత్తర తెలంగాణ జిల్లాకు కంపల్సరీ కేటాయించిన కేటాయించాలి. అందులో భాగంగా పెద్దపల్లి నుండి మా జిల్లా తక్షణ మాజీ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, పెద్దలు గౌరవనీయులు అన్న కోలేటి రమేష్ అన్న గారు పోటీలో నిలవడానికి రంగం సిద్ధం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా మహాసభ యొక్క నియమావళి ప్రకారం కూడా ఖచ్చితంగా తెలంగాణ, ఉత్తర తెలంగాణకు ప్రకటించాలి. ముందు ప్రకటించిన తర్వాత ఇక్కడ నుండి తిరుగుబాటు అనేది మొదలవుతుంది. ఖచ్చితంగా మేము అన్ని జిల్లాల వాళ్ళని కలవడం, రమేష్ అన్న గారికి మద్దతు సేకరించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎట్లాంటి వైశ్య సంఘాల్లో కానీ తన వ్యక్తిగతంగా కానీ ఒక మచ్చ లేనటువంటి నాయకుడు మహాసభ అధ్యక్షుడు ఇప్పటి వరకు ఎన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నాడో, ఎందుకంటే మీ మీడియా ద్వారా చేయడం కూడా ఒక కుల సంఘానికి సంబంధించి కరెక్ట్ కాదు. కానీ ఎందుకంటే ఇంత దూరం తీసుకొచ్చింది కూడా వారే కాబట్టి ఇప్పుడు బయటపడక తప్పుతలేదు. కాబట్టి మచ్చలేని నాయకుడు, క్లియర్ గా ఒక వైట్ పేపర్ ఎట్లా ఉంటుందో కోలేటి రమేష్ గారు కూడా అట్లాంటి వ్యక్తి. పెద్దపల్లి జిల్లాకు ముప్పై కొత్తగా ఏర్పాటైన ముప్పై జిల్లాలలో కూడా మొత్తటి ముప్పై మూడు జిల్లాలలో కూడా మొట్టమొదటిసారిగా భవన నిర్మాణానికి సంబంధించి తన పీరియడ్ లో నలభై లక్షల రూపాయలు సుమారు నిధులు సేకరించి మన భవన నిర్మాణానికి సంబంధించిన ప్రక్రియ కూడా స్టార్ట్ చేసి బోరు వేయించి దానికి కంపౌండ్ హాల్ నిర్మాణానికి కూడా కృషి చేశాడు. ఇప్పుడు రాష్ట్రంలో కూడా ఒకవేళ అందరూ సహకరించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని జిల్లాల వాళ్ళు వాళ్ళందరూ సహకరించి రేపు రమేష్ అన్నను మహాసభ అధ్యక్షునిగా ఎన్నుకున్న తర్వాత నిబంధనలు అమలు చేయడమే కాకుండా ప్రతి జిల్లాకు రావాల్సినటువంటి మహాసభకు జమైనటువంటి సభ్యత్వ రుసుములో జిల్లాల వాటా కానీ మండలాల వాటా కానీ అందరి అభిప్రాయం మేరకు ఏకాభిప్రాయం తీసుకొని తప్పకుండా అమలు చేస్తాడని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ సమావేశంలో ఆర్యవైశ్య సంఘం పెద్దపల్లి జిల్లా కోశాధికారి ఎల్లంకి రాజేందర్, పెద్దపల్లి పట్టణ సెక్రటరీ వెలిశాల నవీన్, పెద్దపల్లి పట్టణ యువజన సంఘం అధ్యక్షులు కాసనగుట్టు నవీన్, పెద్దపల్లి జిల్లా యువజన సంఘం మాజీ అధ్యక్షులు పెద్ది వెంకటేష్, ఇమ్మడి రాజన్న, వంగల వెంకటనారాయణ, పైడ రవి, తొడుపునూరి నాగన్న, వివిధ మండలాల అధ్యక్షులు, పెద్దపల్లి జిల్లా ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.